హాయ్ అండి, కాజు మఖానా కర్రీ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేసి చూడండి. ముందుగా మిక్సీ జార్లో టమాటా ముక్కలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టండి. పట్టిన తర్వాత స్టవ్ పై మూకుడు పెట్టి మఖానా దోరగా వేయించండి. వేయించిన తర్వాత స్టవ్ పై మూకుడు పెట్టి ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేగనివ్వండి. వేగిన తర్వాత మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ వేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారం వేసి ఓ 5 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మఖానా వేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని, తగినంత వాటర్ పోసుకొని దగ్గరగా వచ్చిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే కాజు మఖానా కర్రీ రెడీ అండి.